హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ 20 శుక్రవారం పంచాంగం. ఈరోజు శుభ అశుభ గడియలు. తిథి విదియ 12 గంటల 40 నిమిషముల వరకు కలదు. నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం 7 గంటల 15 నిమిషముల వరకు కలదు. ఉదయం 6 గంటల 6 నిమిషములకు సూర్యోదయం మొదలవుతుంది. అలాగే సాయంత్రం 6 గంటల 15 నిమిషములకు సూర్యాస్తమయం అవుతుంది. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం 11 గంటల 45 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 33 నిమిషముల వరకు కలదు. అమృతకాలం రాత్రి 8 గంటల 16 నిమిషముల నుండి 9 గంటల 42 నిమిషముల వరకు కలదు. బ్రహ్మముహూర్త సమయం ఉదయం 4 గంటల 32 నిమిషముల నుండి 5 గంటల 20 నిమిషముల వరకు కలదు. ఇక ఈరోజు అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం 10 గంటల 39 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 9 నిమిషముల వరకు కలదు. యమగండ కాలం సాయంత్రం 3 గంటల 9 నిమిషముల నుండి 4 గంటల 40 నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 32 నిమిషముల నుండి 9 గంటల 21 నిమిషముల వరకు కలదు. మధ్యాహ్నం 12 గంటల 33 నిమిషముల నుండి 1 గంట 21 నిమిషముల వరకు కలదు. వర్జము రాత్రి 11 గంటల 8 నిమిషముల నుండి 2 గంటల 34 నిమిషముల వరకు కలదు.